Hello అండి, welcome to Dharshith Talks. ఇవాల్టి వీడియోలో శ్రావణమాసం స్పెషల్ ప్రసాదం, అమ్మవారికి ఎంతో ప్రీతికరమైన సగ్గుబియ్యం పాయసం. చాలా సింపుల్ అండ్ హెల్దీ రెసిపీ అండి, క్విక్గా అయిపోతుంది. ఎలా చేయాలో చూసేద్దాం. సో సగ్గుబియ్యం పాయసాని కోసం ముందుగా ఒక కప్పు సగ్గుబియ్యాన్ని వాష్ చేసేసుకొని ఒక కప్ వాటర్ వేసుకొని 3 గంటలు నానబెట్టేసుకోవాలన్నమాట. సగ్గుబియ్యం నానబెట్టిన షార్ట్ అయితే తీయలేదండి, డైరెక్ట్గా రెసిపీలోకి వెళ్ళిపోదాం. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ఒక పాత్ర హీట్ చేసుకోవాలి ఈ విధంగా. ఇప్పుడు ఒక 2 స్పూన్స్ నెయ్యిని కరిగించుకోవాలన్నమాట. నెయ్యి కరిగిపోయాక ఇలా సన్నగా కట్ చేసిన డ్రై ఫ్రూట్స్, మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ బాదాం, జీడిపప్పు, కిస్మిస్, కొబ్బరి ఇవన్నీ వేసి లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు చక్కగా ఫ్రై చేసుకోవాలి. ఇవి ఇప్పుడు పూర్తిగా ఫ్రై అయిపోయాక ఒక గిన్నెలోకి తీసేసుకోండి. ఇప్పుడు ఇదే పాత్రలో ఒక కప్పు సగ్గుబియ్యానికి 3 కప్పులు వాటర్ హీట్ చేసుకోవాలి. కొంచెం లైట్గా సాల్ట్ యాడ్ చేసుకొని ఇప్పుడు వాటర్ కంప్లీట్గా బాయిల్ అయిపోయాక ఇలా పొగలొచ్చే వరకు బాయిల్ చేసుకుంటే సరిపోతుంది. ముందుగా మనం నానబెట్టుకున్న సగ్గుబియ్యాన్ని ఇందులో యాడ్ చేసేసేయాలి. సగ్గుబియ్యం చక్కగా వాటర్లో ఉడికిచ్చేసేయండి. ఇలా తెల్ల తెల్లగా ఉన్న సగ్గుబియ్యం కాస్త ఇలా ట్రాన్స్పరెంట్ కలర్లోకి వచ్చేసేయాలన్నమాట. అప్పుడు సగ్గుబియ్యం పూర్తిగా ఉడికినట్లు. ఇక ఇప్పుడు సగ్గుబియ్యం పూర్తిగా ఉడికేశాక మీకు టేస్ట్కి తగ్గట్టుగా షుగర్ యాడ్ చేసుకోండి. యాక్చువల్గా అయితే కప్పు సగ్గుబియ్యానికి కప్పు బావు షుగర్ లేదా బెల్లం యాడ్ చేసుకుంటూ ఉంటారు, మీ ఇష్టం అండి. నేనైతే అంత షుగర్ అయితే నేను యాడ్ చేయదలుచుకోలేదు, జస్ట్ స్వీట్నెస్ వచ్చే అంత చాలని. లైట్గా కలర్ కోసం ఒక 1 స్పూన్ బెల్లం, ఒక 3 స్పూన్ షుగర్ యాడ్ చేస్తున్నాను. కానీ మీరు బాగా షుగర్ తినే వాళ్ళైతే ఒక కప్పు సగ్గుబియ్యానికి కప్పు బౌల్ షుగర్ లేదా బెల్లం యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఇలా బెల్లం యాడ్ చేసుకున్నాక పూర్తిగా ఇది వేడిగా ఉంది కాబట్టి బెల్లం ఇందులో ఈజీగా కరిగిపోతుంది. మీరు గరిటె తిప్పుకుంటూ కింద అడుగంటకుండా చూసుకోండి. ఇప్పుడు బెల్లం లేదా షుగర్ బాగా సగ్గుబియ్యంలోకి కలిసిపోయే వరకు తిప్పుకొని బాగా ఉడికించుకోవాల్సి ఉంటుంది. ఇప్పుడు బెల్లం లేదా షుగర్ పూర్తిగా కరిగిపోయాక స్టవ్ ఆపేసి కొంచెం లైట్గా చల్లార్చేసేయండి. వేడి మీద పాలు యాడ్ చేస్తే పాలు విరిగిపోతాయండి, అందుకే లైట్గా మనము చల్లార్చుకోవాల్సి ఉంటుంది. ఇక ఇప్పుడు కొద్ది కొద్దిగా పాలు ఈ విధంగా యాడ్ చేసుకోవాల్సి ఉంటుంది. మనం కప్పు సగ్గు బియ్యానికి 4 కప్స్ పాలు యాడ్ చేసుకుంటే చాలా చిక్కగా కమ్మగా ఉంటాయండి. లేదంటే అట్లీస్ట్ ఒక 3 కప్స్ అన్నా మిల్క్ యాడ్ చేసుకోండి. ఒక కప్పు పాలకి 3 కప్స్ మిల్క్. మనం ముందుగా ఆల్రెడీ 3 కప్స్ వాటర్లో ఉడికించాం కదా ఇవి. సో ఓవరాల్గా 3 + 4 7 కప్స్ లిక్విడ్ యాడ్ చేసామన్నమాట. అందువల్ల చాలా చిక్కగా ఉంటుంది ఎంతసేపు అయినా కానీ, మరి గట్టి పడిపోకుండా పల్చగా ఉంటుందన్నమాట. ఇక ఇప్పుడు డ్రై ఫ్రూట్స్ యాడ్ చేసేసేయడమే. అంతే అండి, ఎంతో సింపుల్ అండ్ టేస్టీ సగ్గుబియ్యం పాయసం రెడీ అయిపోతుంది. ఇంకా వేడి వేడిగా అమ్మవారికి సమర్పించేసి తినేసేయండి. చాలా టేస్టీ అండ్ హెల్దీ రెసిపీ అండి. నచ్చితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్తో మీ ముందుకు వస్తాం. Thanks for watching. Bye.